ఈరోజు తిరుపతి నగరంలో బీసీ సమన్వయ కమిటీ మరి ఇక్కడ దాదాపు ఒక 40-50 మంది సమక్షంలో కుల సంఘాలు, ప్రజా సంఘాలు అందరూ హాజరై దీనికి పెద్ద ఎత్తున మద్దతు తెలిపినారు. వీరందరి సమక్షంలో ఒక శాలివాహన తరపున మరి అన్నని బీసీ సమన్వయ కమిటీ చైర్మన్గా ఇప్పుడే ఎన్నిక చేయడం జరిగినది. మరి అదేవిధంగా ఇక్కడ ఒక యాదవుల తరపున మరి ఇప్పుడే అన్నని రాజమాణిక్యాన్ని మరి రాష్ట్ర జిల్లా కన్వీనర్గా ఎన్నిక చేయడం జరిగినది. ఈ ఎన్నిక మరి మిగతా కులాలన్నింటినీ కలుపుకొని మరి ఈ నియోజకవర్గాల్లో ఉండే అన్ని కులాలని కలుపుకొని అన్ని నియోజకవర్గాల్లో, మండలాలలో, నియోజకవర్గాల్లో కమిటీలు వేయడము, మండలాల్లో కమిటీలు వేయడము, గ్రామాల్లో గ్రామ కమిటీలు వేయడము, దీని ద్వారా కులగణ సాధించేంత వరకు అన్ని కులాలని కలుపుకొని వెళ్ళాలని మేము ఇప్పుడే బీసీ సమన్వయ కమిటీ తరఫున వాళ్ళకి బాధ్యతలు ఇచ్చాము. మరి వాళ్ళు కూడా ఎంతో ఉత్సాహంగా ఉన్నారు. మరి రాబోయే రోజుల్లో తిరుపతి నగరం నుంచి మరి 7 నియోజకవర్గాలు ఇక్కడ అన్నీ ఉన్నాయి. ఆ నియోజకవర్గాల్లో కూడా ఈ బీసీ సమన్వయ కమిటీ అనేది బలోపేతం చేస్తామని చెప్పి ఘంటాపథంగా ఇప్పుడు అందరి సమక్షంలో కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. వాళ్ళకు కూడా బీసీ సమన్వయ కమిటీ ఎప్పుడు అండగా ఉంటుంది, వాళ్ళకి ఎప్పుడు తోడుగా ఉంటుంది. మరి రాష్ట్ర కమిటీ ఏదైతే పిలిపిస్తుందో దాన్ని క్రమం తప్పకుండా వాళ్ళు చేస్తామని చెప్పి ముందుకు రావడంతో వాళ్ళకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాము బీసీ సమన్వయ కమిటీ తరఫున. మరి ఇక్కడ మన బహుజన సమాజ్ పార్టీకి సంబంధించిన వ్యక్తులు కూడా పాల్గొనడం జరిగింది. మరి బీసీ సంఘాలందరూ కూడా పాల్గొనడం జరిగింది. మరి అన్ని రాజకీయ పార్టీల్లో ఉండే వాళ్ళను కూడా, బీసీలను కూడా దీనిలో పిలిచి కమిటీలను ఏర్పాటు చేస్తామని చెప్పి కూడా ఇక్కడ అందరూ చెప్పడం జరిగింది. మరి రాబోయే రోజుల్లో ఇక్కడ ఈ రాష్ట్ర ప్రభుత్వం పైన, కేంద్ర ప్రభుత్వం పైన మరి ఒక తీవ్రమైన ఒత్తిడి తీసుకొని వచ్చి అన్ని రాజకీయ పార్టీలకు అతీతంగా బీసీ సమన్వయ కమిటీ నాయకత్వంలో మరి తప్పనిసరిగా మేము ఒక పోరాట పట్టాన్ని తీసుకెళ్తామని చెప్పి సభాముఖంగా తెలియజేస్తూ ఈరోజు 12వ కమిటీ తిరుపతి కమిటీ ఎన్నిక చేయడం జరిగినది. రేపు ఇదే చిత్తూరు జిల్లాలో 13వ కమిటీ కూడా ఏర్పాటు చేయబోతున్నాము. మరి అదేవిధంగా ఇక్కడ 17వ తారీఖు పుట్టపర్తి జిల్లాలో కమిటీ ఎన్నిక చేయబోతున్నాము. మరి ఈ నెల 21 నుంచి కూడా ఇక్కడ 26 జిల్లాల్లో కూడా కమిటీలు ఏర్పాటు చేయడానికి మరి ఈ బీసీ సమన్వయ కమిటీ అధ్యక్షులు చైర్మన్ గారు మరి పూర్చంద్ర సార్ గారు, మరి అదేవిధంగా ఈ రాష్ట్ర కన్వీనర్ బీసీ రమణ గారు, మరి అదేవిధంగా నేను శ్రీరామ్ గారు, మరి ఇంకా దీనంటి కలిసి వచ్చే వాళ్ళందరినీ కలుపుకొని మేము ఎక్కువగా అన్ని జిల్లాల్లో అందరినీ కలుస్తూ కమిటీలు ఏర్పాటు చేసి మా యొక్క ఉద్యమ దశని ముందుకు నడిపిస్తామని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన తిరుపతి పెద్దలకు, ప్రజా సంఘ నాయకులకు, కుల సంఘ నాయకులకు, బహుజన పార్టీ పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. జై భీమ్.
నా పేరు బివి కేశవలోడియా. నేను రాష్ట్ర శాలివాహన సంఘం ఉపాధ్యక్షులుగా పనిచేస్తున్నాను. ఈ బీసీ కులగణన జరగాలనే నేపథ్యంతో బీసీ సంఘాలని బలోపేతం చేసి రాబోయే ఎన్నికల్లో అద్భుతమైనటువంటి విజయాలు సాధించేందుకు కొరకై మేము 17 నియోజకవర్గాల నుండి బీసీ కులాల మిత్రులందరినీ కూడా సమైక్యపరిచి కులగణనకి పూర్తి మద్దతుగా సహాయ సహకారాలు అందిస్తూ పార్టీకి అండగా ఉంటామనేసి విజ్ఞప్తి చేస్తున్నాను.
నా పేరు ఓ రాజమాణిక్యం. ఇక్కడ అడ్వకేట్గా ప్రాక్టీస్ చేస్తాను తిరుపతిలో. ఈరోజు తిరుపతి జిల్లా బీసీ సమన్వయ కమిటీకి నన్ను కన్వీనర్గా ఎన్నుకున్నందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదేవిధంగా ఈ యొక్క మన చిత్తూరు జిల్లాలో 7 నియోజకవర్గాల్లో కూడా ఒక నియోజకవర్గంలో కమిటీ చైర్మన్, కన్వీనర్ కమిటీలంతా వేసి కులగన జరగాలని చెప్పనే ఉద్దేశంతో అందరినీ సమన్వయపరిచి జరిపిస్తామని చెప్పనేసి ఇందు మూలంగా మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను.